తుంబుదులు నారదులును ఏతెంచి నిలచి గానము సేయగా రంభాదులా సభలలో ఇంతి శుభరమ్యముగ నాట్యమాడ సనకాది మౌనేంద్రులు కొలువులో శాస్త్రములు తర్కించగా సకల దేవతలు గొలువా ఉదయాన పుష్పవర్షము గురిచెను. సభయంత కలియదూచి ఏతెంచె సంతోషమున జానకి పతిముఖము చూచి నిలచి వినయముతో పట్టి అంజలి గ్రక్కున దేవదేవేంద్ర వినుమా విన్నపము తెలిపేద చిత్తగింపు. ధరశేషుడవధరించా ఒక పిన్న మనవి గద్దని పలికెను. ముందు మన మడవులకును బోగాను ముద్దు మరది వెంటను పయనమై రాగజూచి నా చెల్లెలు పయనమాయను ఊర్మిళ. వద్దు నీ ఉండు మనుచూ లక్ష్మణుడు మనల సేవింపవచ్చే. నాడు మొదలుగ శయ్యపై కనుమూసి నాతి పయ్యపై కనుమూసి నాతి పవళించున్నది. ఇకనైనా ఆనతిచ్చి తమ్ముణ్ణి ఇందుముఖి కడకంపుడి. ప్రాణసతి ఈలాగునా కూర్మితో పలుకంగ విని రాముడు తలపోసి చూడనెంతో తన మదికి తగు విచారము పుట్టెను. ఆశ్చర్యపడి రాముడు గ్రక్కున అన్న లక్ష్మణ రమ్మనే. రమ్మి లక్ష్మణ ఇచ్చట ఉచితమా రమణి నెడబాసియుండ తడవాయ ఇకనై ఉచితమా రమణి నెడబాసియుండ తడవాయ ఇకనైనను ప్రియురాలు దగ్గరకు నీవు పోయి సరస సల్లాపములచే దుఃఖోపశ్రమలెల్ల మాన్పవయ్యా అన్న మాటలకు రామానుజుడు ఇది మహాప్రసాదమనెను. అనిపించుకొని గ్రక్కునా సభ విడచి సనుదెంచె తన గృహముకు. వచ్చె లక్ష్మణుడు చలువా సంత్రంపు వాకిళ్ళు గడచి వచ్చే. కేళికా గృహము చొచ్చి లక్ష్మణ కీరవాణిని చూచెను. కోమలి పాన్పు పైన తొడ ఎత్తి కోక సవరించి వేగ తొడుగులు ధరించి వేగా చల్లన్ని పూళ్ళు తారించి మేన ప్రాణనాయకి పాన్పునా గూర్చుండి భాషించె విరహమున. కొమ్మని ముద్దు ముఖము సేవింప కోరినాడే చంద్రుడు. తాంబూల మెడబాయనే ఓపెనే నగుమోము చిగురు కొనవే. అమృతధారలు కురియగా పలుకవే ఆత్మ చల్లన ఛాయవే. చిట్టి తామరల లేడి పాదముల కీలించవే స్వరమున. తన్ను తామరచియున్న యా కొమ్మ తమకమున వణకదొడిగే. అయ్య మీరెవ్వరయ్యా మీరింత యాగడంబునకొస్తిరి. సందుగొందులు వెదకుచూ మీరింత తప్పు శాయక వస్తిరి. ఎవ్వరూ లేని వేళ మీరిప్పుడు ఏకాంతమునకొస్తిరా. మా తండ్రి జనకరాజు వింటె మిమ్మజ్ఞశాయక మానడు. మాయక్క బావ విన్నా నీకిప్పుడు ప్రాణాని కానివచ్చు. మాయక్క మరది విన్నా నిన్నిప్పుడు బ్రతుకనివ్వరు జగతిలో. హెచ్చైన వంశానికి అపకీర్తి వచ్చెనేనేమి సేతు. కీర్తిగల ఇంట బుట్టి అపకీర్తి వచ్చెనేనేమి సేతు. ఆడుతోడా బుట్టరా నా వంటి తల్లి లేదా మీకును. ఒకడాలి కోరెగాదా రావణుడు మూలతో హతమాయెను. పరసతిని కోరెగాదా కీచకుడు ప్రాణాలు గోలిపోయే. ఒకడాలి కోరెగాదా ఇంద్రునికి ఒడలెల్ల హీనమాయే. ఇట్టి ద్రోహములు మీరు ఎరుకుండి ఇంత ద్రోహము కొస్తిరా. ఆడుతోడా బుట్టరా నా వంటి తల్లి లేదా మీకును. అనుచు ఊర్మిళ బలుకగా లక్ష్మణుడు వినివగచి ఇట్లానెను. శ్రీరామ తమ్ముండనే అతడనగ సృష్టిలోనొకరు గలరా. జనకు నల్లునిగానటే భూమిలో జనకులనగానెవ్వరు. శతకమలమున బుట్టిన చేడెరో సీతమరదినిగానటే. అనుచు కన్నుల జలములు కారంగ లక్ష్మణుడు తాబలికెను. కత్తి వరదీసివేగా లక్ష్మణుడు తావేసుకుందుననెను. ప్రాణేశుడగుటదెలచి కోమలి గర్దిల్లి పడిలేసెను. పతిపాద పద్మములకు ఊర్మిళ పంకజాక్షి మ్రొక్కెను. పాదముల పైననున్న తన సతిని కరమున లేవనెత్తి గ్రుచ్చి కౌగిట జేర్చియో కాంతకు కండ్ల జలములు దూడ్చెను. పతిపాద పద్మములకు ఊర్మిళ పంకజాక్షి మ్రొక్కెను. సతిపతుల చింత చూచి Kausalya సంపెంగ నూనె తెచ్చి రత్నపీఠముల నుంచి కౌసల్య దంపతుల శిరసులంటి గంధమొక చెలి తెచ్చియో ఒక చెలి పన్నీట జలకమాడి మేలైన ఒలి పట్టుతో లక్ష్మణకు మేను తాళ్ళొత్తిరపుడు ముత్యాల తిరుచూర్ణము లక్ష్మణ ముద్దు ముఖమున దిద్దెను. రత్నాల కంఠమాల లక్ష్మణ రంజిల్ల ధరించెను. భోజనపు శాలలోన ఆయాని ముత్యాల పీఠ మీద రాజశేఖరుడప్పుడు దేవేంద్ర భోగముత కూర్చుండెను. సీత చెరబోయిన విధము ఏమని అడిగెనప్పుడు ఊర్మిళ.